Hi everyone, welcome to Swapna Patel culture things. నేను అంతకుముందు ఒక వీడియో చేశాను కదండి, నేను hundred years old house renovation చేస్తున్నారని. ఇప్పుడు దాన్ని రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయింది. టోటల్గా ఆ ఇల్లు ఎలా ఉంది, ఎలా రిపేర్ చేశారో ఈ వీడియోలో చూద్దాం. ఇది పాత ఇల్లు అండి. అంతకుముందు ఇట్లా ఉండేది ఆ ఇల్లు అనేది. Renovation చేసిన తర్వాత ఈ విధంగా ఉందండి. చాలా బాగుంది ఇల్లు అయితే. ఆ ఊరి వాళ్ళే అన్నారట, కూలిపోయే ఇల్లుని ఎందుకు రిపేర్ చేస్తారు, వేరే కొత్తది బిల్డింగ్ కట్టుకోవచ్చు కదా అన్నారు. కానీ కానీ వీళ్ళకి వారసత్వంగా వస్తున్న ఇల్లుని ఎందుకు కూలగొట్టడం అని దీన్ని రిపేర్ చేస్తే బాగుంటుందని వాళ్ళు ఈ విధంగా చేసిర్రు. ఇప్పుడు ఆ ఊరి వాళ్ళే అంటారట, ఎంత బాగా చేసిరని వాళ్ళే అంటారట. బాగుంది ఇల్లు, ఈ ఊర్లో ఎక్కడ లేదు ఇట్లాంటి ఇల్లు అని అంటారంట. వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్కి చాలా హ్యాపీగా ఉంది అక్క. ఫస్ట్ చాలా బాధపడ్డది ఎందుకు అలా అంటుర్రు అని. కానీ వాళ్ళు ఇట్లా అందరూ వచ్చి చూసి, అందరూ ఆ ఊరు వాళ్ళు వచ్చి చూసిపోతురట ఇంత బాగుంది ఇల్లు అని. ఒక షార్ట్ ఫిలిం తీసే వాళ్ళు వచ్చి మీ ఇంట్లో మీ ఇల్లు బాగుంది, ఈ షార్ట్ ఫిలిం మీ ఇంట్లో తీసుకుంటామని కూడా వచ్చారట. దానికి మా అక్కయ్య చాలా సంతోషంగా ఫీల్ అయింది. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి. ఎంత బాగుందంటే ఇల్లు చూడడానికి చాలా పీస్ఫుల్గా ఉంది. అంతకుముందు ఘోరంగా ఉండేది, ఇప్పుడు చాలా చేంజ్ చేసిర్రు. ఇది హాల్ అండి. ఇల్లు అనేది నీట్గా ఉంటేనే మన మనసు కూడా పీస్ఫుల్గా ఉంటుంది, మైండ్ కూడా ఫ్రెష్గా పాజిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటుంది. ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ ఉంటే మనము లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనం లైఫ్ని లీడ్ చేయగలుగుతాము. అందుకే ఫస్ట్ ఇల్లు అనేది మెయిన్ కరెక్ట్గా ఉంచుకోవాలి. ఇది కిచెన్ అండి. కిచెన్ అన్ని రకాల వస్తువులు, ఐటమ్స్ యొక్క అన్ని రకాలు కిచెన్లో ఉంటాయి కాబట్టి కిచెన్ అనేది ఫస్ట్ నీట్గా ఉండాలి. కిచెన్లో అన్నీ నీట్గా ఉంటేనే మనకు వంట చేయడానికి కూడా అనిపిస్తుంది. ఈ అక్క వాళ్ళైతే చాలా చాలా చేంజ్ చేసారండి. హాల్లో అండి, హాల్లో హాల్లో సింగిల్ బెడ్ వేసిర్రు. కూర్చోడానికైనా ఎప్పుడైనా రెస్ట్ తీసుకోవడానికైనా అది యూజ్ అవుతుంది. ఇది టీవీ సెట్ అండి. దీని అంతా ప్లానింగ్ మొత్తం మా అల్లుడుదండి. ఆ ఫోటోలో ఉన్న వ్యక్తే మా అల్లుడు, అతని పేరు సాయి. చాలా టాలెంటెడ్ పర్సన్. ఆ టీవీ సెల్ఫ్లో ఉన్నటువంటి షీల్డ్స్ అన్నీ అతనివే. నెక్స్ట్ దేవుని రూమ్ అండి. ఇది ఒక్కరు కూర్చొని సింపుల్గా పూజ చేసుకోవడానికి, పీస్ఫుల్గా ఉండడానికి బాగుందండి. ఈ ఫొటోస్ కూడా అక్కడ చాలా బాగున్నాయి. మనం ఫొటోస్ కూడా ఎక్కువ ఉంచుకోవద్దు. ఓన్లీ ఒక సింగిల్ దేవుంది ఒకటే సింగిల్ ఫోటో ఉంచుకోవాలి, డబుల్ డబుల్ ఉంచుకోవద్దు. నెక్స్ట్ బెడ్రూమ్స్లోకి వెళ్ళడానికి లోపలికి టూ బెడ్రూమ్స్ ఉంటాయి. One left side one, right side one.
ఈ రైట్ సైడ్ దానిలో ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇందులో వీళ్ళ అక్క వాళ్ళది కూలర్ సింపుల్గా ఉందండి. సెల్ఫ్స్ కూడా సెట్ చేసారు. అంతకుముందు సెల్ఫ్లు లేకుండే, వన్ ఒకటే సింగిల్ రూమ్ ఉండేది, దాన్నే టూ బెడ్రూమ్స్ లెక్క చేసారు. నెక్స్ట్ ఇది ఒక బెడ్రూమ్ అనేది ఆపోజిట్, అందులో అన్ని స్టోర్ చేసారు సామాన్ ఇట్లా. అయితే అక్క వాళ్ళకి ఇద్దరు కొడుకులు అన్నట్టు, ఫ్యూచర్లో ఏమైనా ఇష్యూస్ వచ్చినా కూడా సపరేట్గా ఉండడానికి వెనకాల టూ ఒక హాలు ఒక బెడ్రూమ్ మళ్ళీ మళ్ళీ చేసారు. ఈ సైడ్ టూ బెడ్రూమ్స్ కాకుండా కిచెన్ కాకుండా వెనకాల ఇది ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్లో అన్ని సామాన్ పెట్టేసారు. హాల్లోనైతే అక్కడ కిచెన్ అదేంటి డైనింగ్ టేబుల్ గిట్లా పెట్టేసారు ఖాళీ ఉందని. ఈ సైడ్ అండి, ఈ సైడ్ ఇక్కడ బయట బాత్రూమ్స్ కట్టేసారు. ఇక్కడనేమో చెట్లు పెట్టుకోవడానికి ప్లేస్ కొంచెం ఉంచారండి. అంతకుముందు ఖాళీ. ఇది బయట అండి, బయట ప్లేసు. ఎప్పుడైనా పార్టీస్ అయినా మంచిగా అది బయట ప్లేసు. ఎప్పుడైనా పార్టీస్ అయినా మంచిగా సాయి ఈవినింగ్ టైంలో మంచిగా టీ తాగడానికి మంచి ప్లేస్ అండి. ఇక్కడ ఉయ్యాల కూడా ప్లానింగ్ చేస్తుండు అల్లుడు. కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చండి. అటు సైడ్ ప్లాంట్స్ మొక్కలు ఏమైనా పెడతాం అనుకున్నారు, ఇక్కడ కూడా పెడతాం అనుకున్నారు. ఇది బయట అండి. ఇక్కడ చెట్లు పెట్టేసిరన్ని మెయిన్ ఎంట్రన్స్ దగ్గర. చెట్లు ఉంటే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి. ఎంత లుకింగ్ అనేది చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. అందుకే అల్లుడు కరీంనగర్ నుంచి మరి తెప్పించి మరి ఇక్కడ చెట్లన్నీ పెట్టేసిర్రు. ఇది వన్ సైడ్ అండి, ఇంకో సైడ్ కూడా గేట్ పెట్టించారు. పెయింటింగ్స్ చేస్తారు అప్పుడైతే. లుకింగ్ అయితే చాలా బాగుంది అండి ఇల్లుది. మాకైతే చాలా బాగా నచ్చింది. రివ్యూస్ కూడా చాలా చూసిన వాళ్ళందరూ చాలా చాలా బాగుంది అని అంటారు. చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. ఈ అందమైన ఈ అందమైన ఇల్లుని చూస్తే మీకేమనిపిస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా రిపేర్ చేయాలనుకుంటే ఇలా చేసుకోండి. అవును, కానీ దీనికి ఎంత టోటల్గా అమౌంట్ ఏం చెప్పలేదు కదా. దీనికి సెవెన్ ల్యాక్స్ అయింది విత్ పెయింటింగ్స్తో సహా. చాలా బాగుంది కదా. తక్కువ బడ్జెట్లో ఇట్లా రిపేర్ చేసుకోవడం చాలా బాగుంది. మీరు కూడా ట్రెడిషనల్గా మరి పాతకాలపు ఇల్లును ఇలా ఈ విధంగా మార్చుకోవాలనుకుంటే మార్చుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for supporting.